Bigg బాస్లో వచ్చినటువంటి కీర్తి గురించి మనకు తెలిసిందే. శివరాత్రి పండుగ సందర్భంగా బిగ్ బాస్ కీర్తి శుభాకాంక్షలు అందిస్తుందంటే ఒక కాంట్రవర్సీ టాపిక్ని మాట్లాడింది. సోషల్ మీడియాలో ఎప్పుడు యాక్టివ్గా ఉంటుంది. తన చుట్టూ జరిగేటువంటి విషయాల గురించి తన స్పందనని తెలియజేస్తూ ఉంటారు. సో ఇటీవల కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ని తన కాబోయే భర్తతో పాటు విజిట్ చేసి ఆ ఫుడ్ చాలా చెత్తగా ఉందని, నాకు అస్సలు నచ్చలేదని, కుమారి ఆంటీ కంటే నేనే బాగా వంట చేస్తానని కీర్తి కామెంట్ చేసింది. సో keerthibhat అభిప్రాయాన్ని కొందరు సమర్థిస్తే మరి కొంతమంది మరి అంతగా మరి బ్యాట్ చేయాల్సిన అవసరం లేదు కదా అంటూ చెప్పారు. తాజాగా ఆమె దేవుణ్ణి ఉద్దేశిస్తూ సంచలన కామెంట్స్ చేసింది. శివరాత్రి పర్వదినాన దేవుని మీద ఘాటైన మాటలు వదిలింది. దేశంలో అరాచకాలు జరుగుతున్నాయి, దేవుడు ఆపకుండా ఏం చేస్తున్నారో అనేది అర్థం కావడం లేదని ఆవేదన వెళ్ళగక్కింది. శివరాత్రి రోజే కాదు, ఎప్పుడైనా మనం దేవుని గుడికి పూజకి ఎందుకు చేస్తాం? అందరూ బాగుండాలని, అందరూ మంచి జరగాలని. కానీ అలా జరగడం లేదు. ఒక చిన్నారిని గ్యాంగ్ రేప్ చేశారు నిన్న. అది దేవుడు ఏం చేశారు? చూస్తూ ఊరుకున్నారా? రేప్కి గురైన ఆ చిన్నారి ఎంత వేదనకి గురై ఉంటుంది. అప్పుడు దేవుడు ఆమెని కాపాడాలి, కనీసం అక్కడి నుంచి తప్పించుకునేలా చేయాలి. ధనవంతులు ఇంకా ధనవంతులు అవుతున్నారు, పేదవాళ్ళు అలానే మిగిలిపోతున్నారు. దేవుడు ఇవన్నీ చూస్తూ ఊరుకుంటున్నాడు. అందుకే ఒక్కోసారి దేవుడి ఫోటోలు కూడా పక్కన పడేయాలనిపిస్తుంది, పూజలు చేయడం మానేద్దామనిపిస్తుందని keerthibhat సంచలన కామెంట్స్ చేసింది. మరి తను చేసిన ఈ వీడియో అయితే ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. Keerthibhat Bigg Boss season సిక్స్లో పాల్గొంది. మరి స్ట్రాంగెస్ట్ ప్లేయర్గా ఆమె ఫైనల్ వరకు వెళ్ళింది. ఫోర్త్ ప్లేస్ వరకు వచ్చింది కీర్తి. కార్తీక దీపం సీరియల్లో నటించిన keerthibhat ప్రస్తుతం మధురా నగర్లోనే సీరియల్లో చేస్తోంది. ఇది స్టార్ మాలో ప్రసారం అవుతోంది. మొత్తానికి తన వ్యూస్ని షేర్ చేసుకుంది. ఎందుకంటే గతంలో తన ఆవేదన కూడా తన గురించి తెలిసిన వాళ్ళకి అర్థమయ్యే అయ్యా అనుకుంటున్నారు అందరూ.